బీడి కంటే సిగరెట్ నాలుగు రేట్లు చేటు, గంజాయితో వత్తును గుండెపోటు, గంజాయితో వత్తును గుండెపోటు, నీకు దండం పెడతాను విడిచిపెట్టు. గాంజాదారు మత్ పియారో.
గాంజాదారు మత్ పియారో.
గాంజాదారు మత్ పియారో.
గాంజాదారు మత్ పియారో. గాంజాదారు మత్ పియారో. గాంజాదారు మత్ పియారో.
బీడీ, సిగరెట్, గాంజా మూడు కూడా చెడ్డగా ఉన్నాయి. కాదు కాదు, ఒక అలవాటు ఉండాలంటారు. ఏమని? పొగాకు, జర్దా, గుట్కలు తిందాం. గుట్కా అసలు తినకూడదు. తినవద్దు జర్దా గుట్కా, తినవద్దు జర్దా గుట్కా, జీర్ణాశయం అవుతాది తక్క. తినవద్దు జర్దా గుట్కా, జీర్ణాశయం అవుతాది తక్క. క్యాన్సర్ వచ్చేది పక్కా, క్యాన్సర్ వచ్చేది పక్కా, క్యాన్సర్ వచ్చేది పక్కా. ఇప్పుడే వేసుకో లెక్క సోదరా, ఇప్పుడే వేసుకో లెక్క. గాంజాదారు, గాంజాదారు, గుట్కా జర్దా తినం. కానీ ఏదైనా పొద్దు వరకు ఒకటి కావాలి, ఆ 4 గంటల నుంచి మాకు ఏదో అలవాటు అంటాం. దానివల్ల ఏమైంది అనగా బలహీనం, బుద్ధిహీనం, బలహీనం, బుద్ధిహీనం చేస్తుంది మద్యపానం. ధనం, ఆరోగ్య గౌరవం, ధనం, ఆరోగ్య గౌరవం అంతా అవుతుంది నాశనం. దుర్వ్యసనాలు ఉండు దూరము, కాపాడుకో నీ ఆరోగ్యం. చివరి యొక్క దుర్వ్యసనం ఏదనగా జూదం. జూదం ఇక్కడ లేదనుకుంటాను నేను. జూదం అనే మహాభూతం, జూదం అనే మహాభూతం పట్టిందంటే సర్వనాశనం. జూదం అనే మహాభూతం పట్టిందంటే సర్వనాశనం. అమూల్యమైన సమయధనం అంతా చేస్తుంది మాయం. అందుకని దుర్వ్యసనాలు ఉండు దూరము, కాపాడుకో నీ ఆరోగ్యం. పాట నేను కాల్ చేస్తాను, నాకు ఆరోగ్యం బాగలేదు. ఎందుకంటే మొన్న బండి మీద పడ్డాను. అందుకని పడ్డారంటే మన మద్యపానం వల్ల పాడుకుంటున్నారు, అట్లా కాలేదు. వర్షం వల్ల దారిలో కూడా పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి, దానివల్ల నాకు కొద్దిగా ప్రాబ్లం అయింది. అందుకొరకు దుర్వ్యసనాలు ఉండాలి దూరము. ఓహో భక్తులారా, దుర్వ్యసనాలు ఉండాలి దూరం, మీ అందరి కాళ్ళకు దండం. దుర్వ్యసనాలు ఉండాలి దూరము, మీ అందరి కాళ్ళకు దండము. బాగుండాలి జోగిపేట మండల గ్రామస్తుల ఆరోగ్యం. బరోబరా? మండలి కాదు. జోగిపేట బాగుండాలి, జోగిపేట మండలం ఉన్నటువంటి గ్రామస్తుల ఆరోగ్యం విస్తరించాలి.
మున్సిపాలిటీ.
మున్సిపల్ బాగుండాలి. జోగిపేట మున్సిపల్ గ్రామస్తుల అందరి ఆరోగ్యము విస్తరించాలి సుసంస్కారము. ఇదే వామన్ రావుది ముఖ్య ఉద్దేశం.
గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా గణపతి బప్పా మంగళమూర్తి మంగళమూర్తి మంగళమూర్తి.
మోరియా! మోరియా! మోరియా!